హాయ్ గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి ఎదురు కొమ్ములు అంటారు. ఇవి అడవిలో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి forest లోని. ఈరోజు forest కి వెళ్ళాం. forest కి వెళ్ళి కొన్ని కొమ్ములు కోసుకొచ్చాం. ఇవి న్యాచురల్ ఫుడ్, ఇవి మంచి healthy food. ఇందులోని proteins, calories, phosphorus, potassium, magnesium, iron, vitamin B6 అన్నీ ఉంటాయి. ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా తినొచ్చు. వీటి కోసం మేము అడవికి వెళ్ళాం. అడవికి వెళ్ళి మా తమ్ముడు నేను సంచి నిండా కోసుకొచ్చాం. వాడి కొన్ని మాకు కొన్ని చేసుకున్నాం. ఇవి ఈ విధంగా ఒలుసుకోవాలి. ఒలుసుకొని జాగ్రత్తగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం ఉడకదు, కొంచెం గట్టిగా ఉంటుంది. అంటే మనం చూడడానికి మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఉడికేటప్పుడు సరిగ్గా ఉడకదు, కసకసకసమంటుంది ఇది. అందుకని చెప్పేసి జాగ్రత్తగా ఒలిచి నీట్గా కట్ చేసుకోవాలి. ఇవి మంచి టేస్టీగా ఉంటుంది, healthy food కూడా. అందుకని చెప్పేసి ఈరోజు కష్టపడి forest కి వెళ్ళి కోసుకొచ్చాము. కోసుకొచ్చిన తర్వాత ఇగో ఈ విధంగా సన్నంగా ఈనిల్లాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న ముక్కలు, అవి ఎంత ముక్కలు అంటే క్యారెట్ తురుములాగా చిన్నవి రావాలి. అందుకని చెప్పేసి నీట్గా చాకుతోటి ఒక బేసన్లో కట్ చేసుకుంటున్నాను. పూర్వం గిరిజనులు ఇవే ఎక్కువ తినేవారంట. అప్పుడు ఫుడ్ అది దొరికేది కాదంట. అందుకని చెప్పేసి అడవిలో ఏం దొరికితే అవి తినేవారంట. అందుకే ఇప్పటికే కూడా 100 సంవత్సరాలు వచ్చినా సరే కొంతమంది గట్టిగా ఉంటున్నారు. మా ఊర్లోని 100 సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు, forest ఏరియాలో తిరిగిన వాళ్ళు అందరూ. ఇప్పుడు మేమైతే మా ఇంట్లో 60 సంవత్సరాలు రాబడికే అయిపోయింది సర్వీసు. పెన్షన్ తీసుకోవడానికి కూడా మనిషి ఉండట్లేదు, చనిపోతున్నాడు. అంత వీక్గా ఉంటున్నాము. ఇప్పుడు తిన్న ఫుడ్లన్నీ న్యాచురల్ ఫుడ్లు కాదు. అందుకని చెప్పేసి ఈరోజు వర్షం పడితే ఎలాగా గొడుగేసుకొని వెళ్ళాము. బ్యాంబోస్ అయితే దొరకవేమో అనుకున్నాం, చాలా దూరం వెళ్ళాలనుకున్నాం. మా ఇంటి దగ్గర నుంచి సుమారు 3 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాం. నడిచి వెళ్ళినందుకు మనకి మంచి ఫలితం అయితే దక్కింది. ఇవి కొయ్యాలంటే చాలా ఇబ్బందిగా, అక్కడికి నడిచి వెళ్ళడమే చాలా గొప్పతనం. మనం అయితే వెళ్ళలేము. వాళ్ళు forest లో తిరిగే వాళ్ళు, వాళ్ళు రెగ్యులర్గా తోటలంట, జీడి తోటలంట అవి తిరుగుతారు కాబట్టి వాళ్ళు ఎక్కువ వెళ్ళి కోసుకొస్తూ ఉంటారు. వీటికి మష్రూమ్స్ కూడా మొలుస్తాయి. వాళ్ళు ఎదురు కుక్కలని అంటారు, ఇవి కూడా తింటూ ఉంటారు. అవి దొరకలేదు, అవి దొరుకుతాయి అని అనుకున్నాము. కాకపోతే ఇంకా చాలా దూరం వెళ్ళాలన్నా మనం నడలేమంటే ఇంకా వెనక్కి తిరిగి వచ్చేసాము. ఇది మాత్రం చాలామంది తినవలసిన ఫుడ్, చాలామందికి దొరకదు. ఇక్కడ లంబసింగి ఏరియాలోని కొంతమంది గిరిజనులు ఇవి అమ్ముతూ ఉంటారు వాటాలు వేసి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.